ఇంకెప్పుడైనా సరే నరేంద్ర మోడీకి చెప్పుకోండి, వెళ్ళి మీ జైశంకర్కి చెప్పుకోండి, యోగి ఆదిత్యనాథ్కి చెప్పుకోండి, ఇలాంటి డైలాగులు వేయొద్దు. మీకు అసలు డైలాగులు వేయడానికి కూడా మీకు ఛాన్స్ లేదు. అక్కడ ఇద్దరు వీర మహిళలు ఈ ఆపరేషన్ డీల్ చేశారు. ఆపరేషన్ సింధూరి పెట్టడం, పేరు పెట్టడం, అలాగే ఇద్దరు వీర మహిళలు దీన్ని డీల్ చేయడం వెనక ఉన్న కారణం ఏంటంటే, కేవలం మగవాళ్ళని, అదే హిందూ మగవాళ్ళని మాత్రమే టార్గెట్ చేసి చంపడం. మన హిందూ సనాతన ధర్మంలో ఏంది, భర్తలు చనిపోతే బొట్టు తీసేస్తారు, వాళ్ళు ఉంటే మనం బొట్టు పెట్టుకుంటాం మహిళలు, అంటే సింధూరం. ఆ సింధూరానికి ప్రతిబింబంగా వాళ్ళ యొక్క వీరమరణానికి గుర్తుగా, వీర వనితలు గుర్తుగా ఇద్దరు వీర వనితలు సోఫియా ఖురేషి అండ్ వ్యోమికా సింగ్ ఇద్దరు ఈ ఆపరేషన్ని విజయవంతంగా పూర్తి చేసి వెంటనే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి అఫీషియల్గా ఎస్ కన్ఫర్మ్ చేశారు. ఓకేనా? కాబట్టి ఇంకెప్పుడు కూడా మోడీకి చెప్పుకోండి, అది చెప్పుకోండి, ఇది చెప్పుకోండి అనొద్దు. గుర్తుపెట్టుకోండి, మన యుద్ధం కేవలం టెర్రరిజం మీదే. అది ఎలాగని చెప్పి మన దేశాన్ని మీదకి వస్తే అది ఎవడైనా సరే, పాకిస్తాన్ కానీ ఇంకా వేరే వేరే ఇతర దేశాలు మన దేశం మీదకి వస్తే ఆడికి మామూలుగా ఉండదు, ఇచ్చి పడేస్తాం. ఇది జస్ట్ టీజర్ మాత్రమే
ఈ పిక్చర్ బాకీ అని కూడా
ఉందని చెప్పారు, అవి పిక్చర్ బాకీ అని చెప్పి ట్వీట్ చేశారు. ఓకేనా? ఉంది, చాలా ఉంది. ఈ సందర్భంగా చాలా మంది సెలబ్రిటీలు సోషల్ మీడియాలోకి వచ్చి వాళ్ళ యొక్క అభిప్రాయాలని తెలియజేస్తున్నారు. నాకు అన్నిటికంటే బాగా నచ్చింది ఏంటంటే ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ గారు ట్వీట్ చేశారు. ట్వీట్ చేసి జై హింద్ అన్నారు. దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పందిస్తూ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఎవరికైనా పగిలిపోయిద్ది అని డైరెక్ట్ గా అన్నారు. ఎందుకు నచ్చిందంటే ఆయన ట్వీట్ వాస్తవమే కదా. నిజాన్ని మన ఈ మధ్య కూడా ఒక ప్రెస్ మీట్ లో ఒక వర్గాన్ని ఆ కాల్చి చంపారంటే ఒక వర్గం ఏంటి, ఒక వర్గం ఏంటి, హిందువుల్ని కాల్చి చంపారు డైరెక్ట్ గా అడగలేవా అని ధైర్యంగా అడిగారు. ఇప్పుడు కూడా అంతే ధైర్యంగా ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఊ ఊరుకొని సహించిన అంటే ఏంటి, ఆయన రాజకీయం ఎలా ఉంది, నిష్పక్షపాతంగా నిస్వార్థంగా ఉంది. అందరూ కూడా ప్రతి ఒక్క నాయకుడు కూడా ఇలాంటి రాజకీయాలు చేస్తే మన దేశం మీద ఇటువంటి టెర్రరిస్ట్ అటాకులు అవి జరగకుండా ఉంటాయి. ఇకపోతే ఆ వాడి పేరేంది, మసూద్
మసూద్ అహ్మద్,
అతను ఎవరో మెయిన్ టెర్రరిస్ట్ చనిపోయాడని వార్తలు వస్తున్నాయి. కానీ పాకిస్తాన్ ఇంకా దీన్ని ఒప్పుకోవట్లేదు. అఫ్ కోర్స్ నేను బతికే ఉన్నాను అని వాడు మళ్ళీ ఒక లెటర్ రిలీజ్ చేశాడు. అది ఫేక్ రీలా తెలియదు. నిజంగా వాడు బతికే ఉంటే వాడికి మళ్ళీ చెప్తున్నారు నాయన, నిన్ను మళ్ళీ చంపేస్తాం, నిన్ను చంపడం ఖాయం, ఓకేనా, నేను బతికే ఉన్నాను, నన్ను చంపకుండా తప్పు చేశారు అని మోడీకి వార్నింగ్ ఇచ్చాడు. అరే ఇట్లాంటి వార్నింగ్లు చాలా చూసాం. గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర ఎన్ని మిసైల్స్ ఉండొచ్చు, లేకపోతే ఏమైనా ఉండొచ్చు, మీ దగ్గర టెర్రరిస్టులు ఉండొచ్చు, ముప్పై ఏళ్ళ నుంచి టెర్రరిస్టులు మెయింటైన్ చేస్తూ ఉండొచ్చు. కానీ మా దగ్గర ఎవరున్నారా? నరేంద్ర మోడీ ఉన్నాడు, నరేంద్ర మోడీ ఉన్నాడు, నరేంద్ర మోడీ ఉన్నాడు, నరేంద్ర మోడీ ఉన్నాడు, నరేంద్ర మోడీ ఉన్నాడు. పిక్చర్ అభి బాకీ హై. జై హింద్.